అటువైపు ఎంత మంది ఉన్నారన్నది కాదు వాళ్ళు ఎంతమంది గుంపు కడుతున్నారు అంటే ఇటువైపు ప్రత్యర్థి అంత బలంగా ఉన్నట్లు వాళ్ళు అంగీకరించినట్లే విలన్ గ్యాంగ్ ఎంత ఎక్కువ ఉంటే హీరో అంత బలవంతుడు అని చెప్తున్నట్లే ఇప్పుడు ఆంధ్రాలో కనిపిస్తున్న రాజకీయ చిత్రం గతంలో ఎప్పుడో చూసిన పరిస్థితులను స్ఫురణకు తెస్తున్నాయి కదా అవును నిజమే అప్పట్లో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు టీడీపీ ప్లస్ టిఆర్ఎస్ ప్లస్ సిపిఐ ప్లస్ సిపిఎం కలిసి మహాకూటమి ఏర్పాటు చేశాయి మరోవైపు చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం దూకుడు సైతం ఆ రోజుల్లో గొప్పగానే కనిపించేది దాదాపు చిరంజీవి ముఖ్యమంత్రి అయినట్లే అని ప్రచారం నడిచింది చిరంజీవి పార్టీ కారణంగా కాంగ్రెస్ కు కాపులు దూరమైన వీటన్నిటినీ అడ్డుకుని మళ్లీ ఆనాడు వైఎస్ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగిరేసింది అంతేకాకుండా ఆనాడు రెండోసారి యూపీఏ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన కీలకమైన ఎంపీల్లో ముప్పై మూడు సీట్లు అప్పటి ఉమ్మడి ఆంధ్ర నుంచి వచ్చినవే కావడం గమనార్హం ఇదే అంశాన్ని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ సైతం అంగీకరించారు ఇక ఆనాటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను చూస్తే మొత్తం కాంగ్రెస్ నూట యాభై ఏడు తెలుగుదేశం తెరాస వామపక్షాలు కలిసి వచ్చిన మహాకూటమి నూట ఆరు స్థానాల్లో గెలువగా ప్రజారాజ్యం పద్దెనిమిది ఇతరులు పదమూడు సీట్లు గెలిచారు అంతిమంగా వైఎస్ఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు ఇటు సమర్థుడైన నాయకుడు నిలబడితే అటు ఎంత మంది నిలబడినా ముందుగా అరుపులు కేకలు వినిపిస్తాయి ఒక్కసారి రాజు కత్తి దూస్తే ఆనక వినిపించేవి ఆర్తనాదాలు చరిత్ర పునరావృతం అవుతుంది అంటారు అంటే గతంలో జరిగిన సంఘటనలు సన్నివేశాలు మళ్లీ జరుగుతూ ఉంటాయి అంటే ఫలితాలు కూడా మళ్లీ అలాగే వస్తాయన్నమాట ఆ సిద్ధాంతం ప్రకారం రెండు వేల తొమ్మిదిలో జరిగినట్లుగానే రానున్న ఎన్నికల్లో సైతం టీడీపీ జనసేన ప్రస్తుతం పొత్తులో ఉండగా బీజేపీని సైతం ఆ కూటమిలోకి తేవడానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంకా బీజేపీ అధ్యక్షురాలు సైతం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు కేంద్రంలోని బీజేపీ పెద్దలను కలిసి తమతో కలిసి రావాల్సిందిగా కోరుతున్నారు ఎన్నో రకాలుగా బీజేపీని తమతో కలుపుకునేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు ఇక కమ్యూనిస్టులను సైతం తమతో తీసుకుపోయేందుకు కూడా వెనకాడరు ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ మాత్రం తనకు వేరే ఏ పార్టీతో పొత్తు వద్దని ప్రజలే తమకు మద్దతుదారులని చెబుతూ తన అంతర్గత సర్వేలు నివేదికలు లెక్కలు వేసుకుంటూ ఒక్కో నియోజకవర్గాన్ని క్లియర్ చేసుకుంటూ బిజీగా ఉన్నారు ఇటు చంద్రబాబు జనసేన ఎవరికి ఎన్ని సీట్లు అన్నది కూడా లెక్క తేలలేదు కాపుల మద్దతు టీడీపీకి ఉంటుందా లేదా అన్నది కూడా ఇంకా తెలియడం లేదు మొత్తానికి అటువైపు గుంపుగా వస్తుండగా జగన్ మాత్రం సంక్షేమం అభివృద్ధి తనను గెలిపిస్తాయంటూ సింగిల్ గా వెళ్తున్నారు అప్పట్లో వైఎస్ఆర్ సాధించినట్లే సింగిల్ హ్యాండ్ విజయం సాధిస్తామని జగన్ ఆయన సైన్యం గట్టిగా నమ్ముతూ యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు